అగ్ర కథానాయకుడు ramcharan నటిస్తున్న most awaited movie Game Changer. ఈ చిత్రం మరో రెండు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే. ఆర్ఆర్ఆర్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత ramcharan సినిమా వస్తుండడంతో ఈ మూవీపై భారీ అంచనాలున్నాయి. దిగ్గజ దర్శకుడు శంకర్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తుండగా దిల్ రాజు ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. ఇప్పటికే మూవీ నుంచి ట్రైలర్ తో పాటు పాటలను విడుదల చేయగా మంచి రెస్పాన్స్ దక్కించుకున్నాయి. అయితే తాజాగా ఈ మూవీ నుంచి జాతర సాంగ్ కొండ దేవర పాటను విడుదల చేశారు మేకర్స్. నెత్తురంతా ఉడుకుతున్న ఊరు వాడ జాతర అంటూ సాగే పవర్ఫుల్ లిరిక్స్ ను కాసర్ల శ్యామ్ అందించగా thaman, శ్రావణ భార్గవి దీన్ని ఆలపించారు.